వైసిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో అన్నదాత పోరు కార్యక్రమం నెల్లూరు జిల్లా కావలిలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపు మేరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద వైసీపీ నేతలను పోలీసులు కాసేపు అడ్డుకున్నారు. అనంతరం ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి విచ్చేసి వైసీపీ నేతలతో కలిసి ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టి ఆర్డీఓ వంశీకృష్ణకు పదిహేను మందితో కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో యూరియా మరియు ఎరువుల కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అన్నదాతల తరపున పోరాటం ఉధృతం చేస్తామన్నారు.
ఈ కూటమి గవర్నమెంటు వచ్చిన తర్వాత ఇటువంటి ధర్నాలు స్టార్ట్ చేయటము మూడో నెల నుంచే జరగటం ప్రారంభమైంది. గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే ఇటువంటి ధర్నాలు చేయటం అనేది దౌర్భాగ్యమైన విషయం. నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పటం, చెప్పిన ఏది కూడా పాటించకుండా పోవటం చేయటం అనేది చాలా దారుణమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు అనేది ఆయన మైండ్లో ఉన్నది. రుణమాఫీ అని చెప్పేసి ప్రజల్ని, రైతుల్ని, మరీ రైతుల్ని మాత్రం చాలా ముంచ ముంచడం జరిగింది. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా ఆయన చెప్పిన పథకాలన్నిటికీ రైతులకి ఈరోజు నరకం చూస్తున్నారు. యూరియా బస్తా దొరక్క క్యూలో నిలబడి రోజులు రోజులు పొడిగించడం, క్యూలో నిలబడి వెయిట్ చేస్తున్నా కూడా ఒక బస్తా దొరికే పరిస్థితి ఏమాత్రం కనిపించడం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన పథకాలు దేవుడిరుగా తొంభై తొమ్మిది పైసాలకు ఎకరా భూమిని ఇవ్వటం జరుగుతుంది. తొంభై తొమ్మిది పైసాలకు పెద్ద పెద్ద కోటీసులకి, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులకి తొంభై తొమ్మిది పైసాలకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? రైతులు మరీ అన్యాయం అయిపోతున్నారు.
ఏ పంటకి నేను గడప గడపకి తిరిగే టైంలో నేను రైతులను గమనించాను. ప్రతి పంటకి పొగాకు కానీ, మిర్చి కానీ, వరి కానీ ప్రతి ఒక్కదానికి వాళ్ళు అనుకున్న రేట్ల కంటే మంచి రేట్లు వచ్చి అందరూ సంతోషంగా కనిపించారు. గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా పోయి ఏదన్నా మాట్లాడితే వాడిని లోపలేయడం అంటే ఎవడు లోపలికి పోతాడో ఏమిటో అర్థమే కావటంలే. దారిని పోతుంటాడో ఒకడు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చేసి ఇమీడియట్గా వాడిని పట్టుకొని పోతారు. ఎందుకు పట్టుకుపోతారో వాడికి తెలియదు. అదే అటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇటువంటి దౌర్భాగ్యమైన స్థితి ఏర్పరచడం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన చాలా, నాకు తెలిసి చాలా పెద్ద మనిషి, ఆయన మీద ఎందుకు పెట్టారో ఈ కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఒకళ్ళని కాదు ప్రతి ఒక్కళ్ళని ఆ కేసులు తొంభై రోజులైందంటే దాని మీద ఏమాత్రం కేసులు దాన్ని నిరూపించలేక ఏదో ఒక విధంగా బెయిల్ ఇచ్చేది, మళ్ళీ పంపిస్తుండేది. ఈ పద్ధతిలో ఉంది. ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ జరిగే ధర్నాలైతేనేమి రైతులను కానీ ప్రతి ఒక్కళ్ళది ఆయన గ్రహించి సరైన పద్ధతిలో నడుస్తారని ఆశిస్తున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.